దేశంలో ఎక్కడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జరగలేదన్నారు మాజీ మంత్రి Vidadala Rajini. గొప్ప ఆశయంతో జగన్ ప్రారంభించిన పనుల్ని నీరుగార్చారన్నారు. మెడికల్ కళాశాలలు పూర్తయితే జగన్కు మంచి పేరు వస్తుందని కుట్రలు చేస్తున్నారన్నారు. పీపీపీ అని చెప్పి ఒక ముసుగేసి వాళ్లకు సంబంధించిన వ్యక్తులకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
ఐదు కాలేజ్ ఈ ఆర్డర్ ఇచ్చే ముందుకు ఆల్ ఇంటర్నల్ డిస్కషన్స్ మీరు చేశారు. ఏమని? థర్డ్ ఫేజ్ సంబంధించినటువంటి అసలు మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి పనులే ముందుకు వెళ్ళొద్దని. ఇంత ఇంత ఎఫర్ట్ పెట్టున్నా సెకండ్ ఫేజ్ లో ప్రారంభం అవ్వాల్సినటువంటి మెడికల్ కాలేజ్ కొంచెం ఎఫర్ట్స్ పెట్టున్నా డెఫినెట్ గా ఆ సెకండ్ ఫేజ్ ఉన్నటువంటి ఐదు కాలేజీలు ఈ రోజున అందుబాటులోకి వచ్చేవి. వాటి మీద ఎఫర్ట్స్ పెట్టలేదు, వాటి మీద చిత్తశుద్ధి లేదు. అండ్ థర్డ్ ఫేజ్ కి సంబంధించి ఒక గొప్ప ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఆలోచన చేసి అడుగులు ముందుకు వేశారో దాన్ని నీరుగారుస్తూ మీరే ఈ యొక్క ఆర్డర్ సర్క్యులేట్ చేసి ఏం మాట్లాడుతున్నారండి? ఈ మధ్యకాలంలో నేను చూస్తా ఉన్నాను, అసలు ప్రజలకు నాణ్యమైనటువంటి వైద్యాన్ని దూరం చేస్తూ విద్యని ఈరోజు అమ్మేసుకుంటూ విద్య అభ్యసించాలనుకున్నటువంటి చిన్నారులటువంటి ఆ స్టూడెంట్స్ ఆశల్ని ఈరోజు సన్నగిలుస్తూ ఏ ఏం మాట్లాడుతున్నారు? ప్రైవేటైజేషన్ అనేటువంటి పేరుతో పీపీపీ అని చెప్పేసి ఒక ఆలోచన చేసి దానికి ఒక ముసుగు వేసేసి ఈ రోజున ఎవరో ప్రైవేట్ వాళ్లకు మీకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇది కట్టబెట్టాలని చేస్తున్నటువంటి ప్రయత్నం. ఈ ఆర్డర్.